నా ప్రసంగాలు వింటూ చాలా కామెంట్స్ రాస్తూ ఉంటారు. ఒకచోట ఒక అబ్బాయి నాకు జస్ట్ 23-year-old అబ్బాయి ఒక చిన్న క్లిప్ పెట్టాడు నా నెంబర్కి. బెంగళూరులో 23-year-old boys 2.5 లక్షల రూపాయలు అదేదో మోటార్ సైకిల్ కొనుక్కున్నారట. బుర్ర బుర్రని తిరుగుతున్నారు. సార్ చెప్పినట్టు హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్ పాలయ్యారు. ఇద్దరుకు తలకు ఏటైంది. స్పాట్ చనిపోలేదు, హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. ఆ హాస్పిటల్లో ఇలా యాక్సిడెంట్ అయ్యి కోమాకు వెళ్ళిన వాళ్ళు ఇప్పటికీ 1000 మంది అడ్మిట్ అయితే ఒక్కరూ బయటికి రాలేదు, అందరూ పైకి వెళ్ళిపోయారు. 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఐసీలో ఉన్న తర్వాత. సో ఆ డాక్టర్లు అందరూ అక్కడికి వెళ్ళిపోయారు, ఇంకేమీ లేదు, అందరూ పిలుచుకోండి అని చెప్పి వాళ్ళ ఇంట్లో అందరికీ చెప్పేశారు. 3 రోజుల తర్వాత ఒక అబ్బాయి చనిపోయాడు. ఇంకా 3 రోజుల తర్వాత ఇంకో అబ్బాయి ఇంకా చనిపోలేదని డాక్టర్లు అందరూ వెయిట్ చేస్తుంటే ఆరో రోజు రాత్రి ఠక్కని లేచి కూర్చున్నాడు. ఇంకా 6 వారాల్లో బాగా అయిపోయాడు, నడుస్తున్నాడు. సో ఈ డాక్టర్లందరికీ అనుమానం వచ్చింది, ఏం జరిగింది, ఇంతమంది చనిపోయారు. సార్ మీకు చెప్పు, ఆయన చెప్పాడు కదా, ఆరోగ్యం ఉన్నా యాక్సిడెంట్లో చనిపోతారు మీరు, జాగ్రత్త అని. ఇది జరిగిన విషయం. ఎలా బయటపడ్డాడు వీడు, 1000 మంది చనిపోయారు, ఇంత కోమాలో ఉన్నవాడు మళ్ళీ వెనక్కి వచ్చాడని వాళ్ళు అదే పనిగా పని కట్టుకొని ఎంక్వైరీ చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అమ్మ నాన్నని అడిగితే, మా అబ్బాయి యూట్యూబ్లో డాక్టర్ ఖాదర్ ప్రసంగాలు విని గత 2 సంవత్సరాలుగా సిరిధాన్యాలు మాత్రమే భోంచేస్తున్నాడు. సో ఈ విషయం ఫేస్బుక్లో అబ్బాయి రాసుకున్నాడు. అంటే నేను ఆయన చెప్పిన దానికి తద్విరుద్ధంగా చెప్తున్నానని కాదు, అందరూ హెల్మెట్లు వేసుకొని ప్రయాణం చేయండి, కానీ యాక్సిడెంట్ అయినా కోమా అయినా మీరు సిరిధాన్యాలు తింటూ ఉంటే బతికి బయటపడేదానికి దారి ఉంటుంది అని మీకు ఈ ఘటనతో చెప్తున్నాను. నేను గుంటకల్లోనే చదివాను. చేంతాడు చేతిలో వేసుకొని 6 కిలోమీటర్లు దూరం వెళ్ళి ఆ చేంతాడు ఒకే బావి ఉండేది, నీళ్ళ బావి. ఆ దర్గా దగ్గర అటువైపుకి వెళ్ళేవాళ్ళం మేము. 6 కిలోమీటర్లు నడిచి పొద్దున్నే 5 గంటలకు లేచి నేను మా అక్క బుచ్చక్క అనే పేరు ఇద్దరం 6 కిలోమీటర్లు నడిస్తే వెళ్తే చేంతాడు. నేను చిన్న పిల్లోడిని, ఇంతలాగా ఉండేవాడిని, చాలా వెరీ స్మాల్ షార్ట్ ఫెలో, ఇప్పటికీ పొట్టివాడిని. ఆ చేంతాడు ఎత్తుకొని పోయేదానికి 6 కిలోమీటర్ పోయేవాడికి కింద పడిపోయేవాళ్ళం. ఆ చేంతాడు ఎంత బరువు ఉండేది, ఎందుకంటే చేంతాడు 10 అడుగులు 15 అడుగులు కాదు, 30 అడుగులు పోవాలా లోపలికి నీళ్ళు రైలు అంటే. సో ఇద్దరం కష్టపడి 2 బిందెలు తీసుకుని వచ్చేవాళ్ళం చేంతాడు ఇక్కడ వేసుకొని. నీళ్ళు తాగాలంటే అంత కష్టపడాలి. సో గుంతకల్ వాళ్లకు నీళ్ళ అభావం గురించి ఎవరు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ తమాషా ఏమిటంటే ఇంకా మొత్తం ప్రపంచమంతా ఇంకా 6 నుంచి 10 సంవత్సరాల్లో నీళ్లు లేకుండా ఉండేది, తాగేదానికి నీళ్లు కూడా దొరకని పరిస్థితిని మనం ఎదుర్కోబోతున్నాం. అంతేకాదు, ఈ ఎలక్ట్రిసిటీ కూడా ఉండదు మీకు ఇంకొక 15-20 సంవత్సరాల్లో. బొగ్గు అయిపోతుంది, ఇంధనాలన్నీ అయిపోతున్నాయి, నీళ్లు లేకుండా ఉంటాయి. ఇప్పుడు మీరందరూ హ్యాపీగా వరి బియ్యము, గోధుమలు, చక్కెర, మాంసము, కోడిగుడ్లు తింటూ ఉన్నారు. ఇది తింటూ మీకు ఆరోగ్యం వచ్చింది అనుకున్నాం, అందరూ బాగానే ఉన్నారు అనుకుందాం, రోగాలు లేవు అనుకుందాం, ఎవరికి బీపీ లేదు, ఎవరికి diabetes లేదు, ఎవరికి క్యాన్సర్ లేదు, ఎవరికి హెచ్ఐవి లేదు, ఏమీ లేదు, అందరం బాగున్నాం. వరి బియ్యం చాలా మంచిది, తింటే ఏమీ రోగాలు రావు, ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది అని కూడా అనుకుందాం. గోధుమలు తింటే చాలా అద్భుతంగా ఉన్నాము అనుకున్నాం. అఫ్కోర్స్ మనమందరము వెంట్రుకలకు పెయింట్లు చేసుకొని యంగ్ పీపుల్ అనుకొని తిరుగుతూ ఉంటున్నాము, అది వేరే విషయం, రోగాల గురించి తర్వాత చెప్తాను. అంటే మనం తింటున్న పదార్థాలన్నీ మంచివే, ఆరోగ్యంగానే ఉన్నామని అనుకున్నా ఈ రెండే రెండు కారణాలకి మనం వరి బియ్యం తినటం ఆపు చేయాలి, గోధుమలు తినటం ఆపు చేయాలి, చక్కెర తినటం ఆపు చేయాలి, కోడిగుడ్లు తినటం ఆపు చేయాలి, అన్నీ తినటం ఆపు చేయాలి. ఎందుకంటే నీళ్లు లేవు. ఇంకా 15 సంవత్సరాల్లో వరి బియ్యం పెంచుకునే దానికి నీళ్లు ఉండవు, కోడిగుడ్లు తయారు చేసుకునే దానికి నీళ్లు ఉండవు, చక్కెర పెంచేదానికి, చెరుకు పెంచేదానికి నీళ్లు ఉండవు, ఏమీ ఉండవు. 4 వానలు వస్తే చివరకు పెరిగేది ఈ సిరిధాన్యాలే. అంటే వీళ్ళందరూ చెప్తున్నారు రుచిగా చేయండి, ఇది చేయండి, అది చేయండి, అవంతా ఏమీ అవసరం లేదు. ఇంకో 10 సంవత్సరాలు మీరు అందరూ కళ్ళు మూసుకొని నీళ్లు లేని పరిస్థితిని ఆలోచించుకోండి. అఫ్కోర్స్ నా దురదృష్టం గుంతకల్లులో వచ్చి నీళ్లు లేని పరిస్థితిని ఆలోచించండి అని చెప్తే వీడు పిచ్చోడు మాకు చెప్తున్నాడు అనుకుంటారు. నేను అనుభవించాను. కానీ ప్రపంచమంతా ఇదే స్థితికి రాబోతుంది ఇంకో 10-15 సంవత్సరాల్లో. ఈ డ్యాములు కట్టినారు, ఏమీ లాభం లేదు. డ్యాముల్లో నీళ్లు ఉంటాయి కదా మీరు ఎత్తిపోసేది.
ఆ నీళ్లు లేని పరిస్థితుల్లో మొత్తం ప్రపంచమంతా హాహాకారాలతో, ఆకలి మంటలతో భయానక స్థితిని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించండి. ఆ స్థితి నుంచి దూరం కావాలంటే మనం 20 సంవత్సరాల ముందే ఎంత మంచివైనా, గోధుమలు మంచివే అని చెప్తున్నాను, చక్కెర మంచిదే అని చెప్తున్నాను, ఏమి రోగాలు రావట్లేదని చెప్తున్నాను, ఇదంతా ఇమాజినరీ కండిషన్. అఫ్కోర్స్ ఇప్పుడు ఉన్నది అన్ని రోగాలే అనేది ఇంకొక 5 నిమిషాల్లో మాట్లాడతాను. కానీ సిరిధాన్యాల మహత్వము జస్ట్ మీ ఆరోగ్యానికి కోసం కాదు, మీ పిల్లల ఆరోగ్యం కోసం కాదు, ప్రకృతి కోసం కాదు. ప్రకృతిని మీరు రక్షించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కారణాలు కాదు, కానీ ఇవన్నీ ముఖ్యమైన నిజమైన ప్రాక్టికల్ కారణాల కోసం సిరిధాన్యాలను తినమండి అని చెప్తూ వస్తున్నాను ఇంతవరకు. కానీ ఇంకటి నుంచి ఇప్పటి నుంచి నేను ఇవన్నీ కారణాలే కాదు, ఇంకా 10-15 సంవత్సరాల్లో మొత్తం మానవ కులమంతా ఆకలితో హాహాకారాలు బొబ్బేలు పోతుంటే మిమ్మల్ని ఆ భయంకరమైన క్రైసిస్ నుంచి బయటకు పడాలంటే బయటపడేదానికి పనికి వచ్చేది సిరిధాన్యాలు మాత్రమే. ఆ ఒక్క కారణానికే, అంటే మానవ కులం ముందు రానున్న ఈ భయంకరమైన క్రైసిస్ నుంచి బయటపడాలంటే మొత్తం ప్రపంచమంతా పిల్లలు పెద్దలు అందరూ ఏ దారి లేదు, ఏ గతి లేదు, ఉండేది ఒకే దారి, అది సిరిధాన్యాలు తినే ఒకే ఒక్క దారి. ఈ క్రైసిస్ని మానవ జాతి ఎదుర్కోవాలంటే ఈ దారి తప్ప ఇంకా ఏ దారి లేదు అని గట్టిగా నమ్మిన వాణ్ణి నేను. అందుకే 40 సంవత్సరాల క్రితమే ఈ విషయాల్ని పూర్తిగా విశ్లేషణ చేసి, అరే ఈ రోగాలకు పక్కనుంచండి, మీ తలల మీద తెల్ల వెంట్రుకల గురించి పక్కనుంచండి, నాకు క్యాన్సర్ వచ్చింది అని బాధపడే వాళ్ళ గురించి నేను బాధపడటం లేదు. మొత్తం మానవ కులమే కాదు, ప్రపంచంలో ఉన్న జీవరాశి అంతా ఈ భయంకరమైన సన్నివేశాన్ని ఎదుర్కోబోతుంది ఇంకో 20-30 సంవత్సరాల్లో. నేను చెప్పేది అతిరేకంగా లేదు, మీరందరూ దీని గురించి ఆలోచించట్లేదు, ఎవరూ ఆలోచించట్లేదు. అంటే ఎంత భయంకరమైన ఇక్కట్టును మనం ఎదుర్కోబోతున్నామని మన కళ్ళ ముందు మనం ఎవరు కూర్చొని ఆలోచించేదానికి రెడీ లేదు. ఎందుకంటే నా తలల మీద వెంట్రుకలు ఊడిపోతున్నాయి, నా అబ్బాయికి 3 సంవత్సరాలు diabetes వచ్చింది, మా అమ్మాయి 180 కేజీలు ఉంది, నడవలేకపోతుంది.
మా చిన్న పాపకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. 3 సంవత్సరాలకు బ్లడ్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్ వచ్చింది, లంగ్ క్యాన్సర్ వచ్చింది. ఇలా మనము 100కి 70 మంది బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటున్నాము. 100కి 38 మందికి diabetes వచ్చింది. 100కి 36 మంది థైరాయిడ్ ట్యాబ్లెట్ తీసుకుంటున్నాము. 100కి 16 మందికి నిద్ర రావట్లేదని ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. 100కి 16 మంది నిద్ర ఎక్కువ వస్తుందని ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. ఇలా ఎన్నెన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నెన్నో రోగాలు ఉన్నాయి. హెచ్ఐవి వచ్చింది, ఎస్ఎల్ఈ వచ్చింది, ఐఎస్ఆర్ వచ్చింది, ఐబిఎస్ వచ్చింది. ఇలా అక్రానిమ్స్ పెట్టుకొని 185 రోగాలన లిస్ట్ చేసుకుంటున్నాము. ఈ రోగాల పేర్లు వినాలంటేనే భయం అవుతుంది. రోగాలు వస్తే ఇంకెంత భయము. అది ఇంతకుముందు diabetes 100కి 5 మందికి 10 మందికి వచ్చేది, 50 సంవత్సరాల పైన వచ్చేది. ఇప్పుడు 5 సంవత్సరాల లోపు పిల్లలకే 100కి 5 మందికి వచ్చేసింది.